ఓం శాంతి. ఈరోజు మురళి మధురమైన పిల్లలారా, పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరు బాబా వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇక్కడ మీకు ప్రాపంచిక వైబ్రేషన్లకు దూరంగా సత్యం యొక్క సత్యమైన సాంగత్యం లభిస్తుంది. మనం బాబా దగ్గరికి ప్రపంచం యొక్క వైబ్రేషన్ల నుండి దూరంగా ఉండేందుకు వస్తాము, రిఫ్రెష్ అయ్యేందుకు వస్తాము. సత్యమైన తండ్రి యొక్క సత్యమైన సాంగత్యం లభిస్తుంది. ప్రశ్న: బాబా పిల్లల ఉన్నతి కోసం సదా ఏ ఒక్క సలహానిస్తారు? బాబా పిల్లల ఉన్నతి కోసం ఏం సలహా ఇస్తున్నారు? ఏ ఒక్క సలహాని ఇస్తున్నారు అంటే బాబా అంటున్నారు, జవాబు: మధురమైన పిల్లలారా, ఎప్పుడూ పరస్పరం ప్రాపంచిక గొడవల విషయాలను మాట్లాడుకోకండి. ప్రపంచంలోని విషయాలను మాట్లాడుకోవద్దండి. ఎవరైనా వినిపిస్తే విని విన్నట్లుగా వదిలేయండి. మంచి పిల్లలు తమ సేవ డ్యూటీని పూర్తి చేసి బాబా స్మృతిలో నిమగ్నమై ఉంటారు. Underline point. మంచి పిల్లలు ఎవరు? తమ సేవ యొక్క డ్యూటీని చేస్తారు, తర్వాత స్మృతిలో, బాబా యొక్క స్మృతిలో నిమగ్నమై ఉంటారు. కానీ కొంతమంది పిల్లలు వ్యర్థమైన పనికిరాని మాటలను ఎంతో సంతోషంగా వింటారు, వినిపిస్తారు. అందులో ఎంతో సమయం పాడవుతుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏమంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనేకమైనటువంటి విషయాలలో సమయాన్ని పాడు చేసుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. మనకు మనమే బిజీ పెట్టుకోవాలి. అప్పుడు ఎంత మనకు మనమే బిజీగా ఉంటామో అంత ఆటోమేటిక్గా ప్రాప్తి యొక్క అనుభూతి కలుగుతుంది. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా, మీరు ప్రాపంచిక విషయాలలో మీ సమయాన్ని వృథా చేసుకోవద్దండి అంటున్నారు. మీ ఉన్నతి జరగదు. ఒకవైపు యోగం చేస్తాము, మరొక వైపు వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటాం. తద్వారా plus minus is equals to zero అయిపోతుంది. ఓం శాంతి. డబల్ ఓం శాంతి అని అన్నా అది రైటే. బాబా దాదా ఇద్దరు చెప్తున్నారు కదా. పిల్లలకు అర్థంనైతే ముందే వివరించినారు. నేను ఒక ఆత్మను, శాంతి స్వరూపాన్ని, నా స్వధర్మమే శాంతి అయినప్పుడు మరి అడవులు మొదలైన స్థానాల్లో భ్రమించడం ద్వారా శాంతి లభించదు. అలాగే నేను కూడా శాంతి స్వరూపాన్నే అని బాబా చెప్తున్నారు. బాబా శాంతి సాగర్లు, ఆయన మనల్ని శాంతి స్వరూపంగా చేసేకి వచ్చినారు. నిజానికి ఇది చాలా సహజమే. బాబా ఏమంటున్నారు? బాబా యొక్క స్మృతిలో ఉండడం, శాంతిని అనుభవం చేయడం సహజమే. కానీ పిల్లలు, బాబా అంటారు, శాంతి స్వధర్మంలో ఉండడం కష్టంగా ఉంటుంది పిల్లలకు, యాక్చువల్లీ సహజం. కానీ మాయ యుద్ధం ఉన్న కారణంగా కాస్త కష్టం అనిపిస్తుంది. బేహద్దు తండ్రి తప్ప ఈ జ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబానే. దేహదారులను ఎప్పుడూ జ్ఞానసాగర్లు అనరు. రచయితనే రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇస్తారు. వారు పిల్లలైన మిమ్మల్ని కలుసుకుంటున్నారు. చాలామంది పిల్లలు అనన్యమైన పిల్లలు కూడా మర్చిపోతారు. ఏమంటున్నారు బాబా? నన్ను గుర్తు చేసుకోవడం చాలామంది పిల్లలు, అందులోనూ అనన్యమైన పిల్లలు కూడా మర్చిపోతారు. ఎందుకంటే తండ్రి స్మృతి పాదరసం వంటిది, జారిపోతుంది. స్కూల్లో తప్పకుండా నంబర్ వారుగా ఉంటారు కదా. నంబర్లు ఎల్లప్పుడూ స్కూల్లో లెక్కించబడతాయి. సత్యుగంలో ఎప్పుడూ ఇలా నంబర్లు ఉండవు. ఇది స్కూలు. దీన్ని అర్థం చేసుకోవడంలో కూడా చాలా గొప్ప బుద్ధి కావాలి. ఏమంటున్నారు? బాబా యొక్క స్కూల్ని అర్థం చేసుకోవడంలో కూడా చాలా గొప్ప బుద్ధి, విశాల బుద్ధి, దూరాందేశ బుద్ధి కావాలి. అప్పుడే డ్రామా యొక్క రహస్యాలను అర్థం చేసుకోగలుగుతాం అని బాబా అంటున్నారు. విశాల బుద్ధి, గొప్ప బుద్ధి కావాలి. అర్ధకల్పం భక్తి ఉంటుంది. మళ్ళీ భక్తి తర్వాత జ్ఞానం ఇచ్చేందుకు జ్ఞానసాగరుడు వస్తారు. భక్తి మార్గం వారు ఎప్పుడూ జ్ఞానాన్ని ఇవ్వలేరు. ఎందుకంటే అందరూ దేహదారులే. శివబాబా భక్తి చేస్తారు అని అయితే అన్నారు. వారు ఎవరి భక్తి చేస్తారు? ఆయనకి ఎవరైనా ఉన్నతంగా ఉంటే ఆయనకంటే వాళ్ళని భక్తి చేస్తారు. ఆయనకి తండ్రి లేరు, టీచర్ లేరు, సద్గురువు లేరు. ఆయన ఉన్నతోన్నతుడు. తండ్రి ఒక్కరే, వారికి దేహం లేదు. వారు ఎవరినీ భక్తి చేయరు. దేహదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భక్తి చేస్తారు. ఎందుకంటే రచన కదా. రచయిత అయితే ఒక్క బాబానే. ఈ కళ్ళతో చిత్రాలు మొదలైనవి ఏవైతే చూస్తున్నారో అవన్నీ రచననే. ఈ విషయాలను పిల్లలు గడియ గడియ మర్చిపోతూ ఉంటారు. మీకు అనంతమైన వారసత్వం బాబా నుండి తప్ప ఇంకే విధంగానూ లభించదు. వైకుంఠం యొక్క రాజ్యాధికారం మీకు లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల ముందు భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు సూర్యవంశీ చంద్రవంశీల రాజధాని నడిచింది. ఇది నిన్నటి విషయమేనని మీకు తెలుసు. వీటిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ తెలియచేయలేరు. పతిత పావనుడు ఒక్క బాబాని. అర్థం చేయించడంలో కూడా ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. కోట్లాది మందిలో ఏ ఒక్కరో అర్థం చేసుకుంటారు అని స్వయంగా తండ్రి కూడా చెప్తున్నారు. ఈ చక్రం కూడా అర్థం చేయించబడింది. ఇది మొత్తం ప్రపంచమంతటికీ ఇవ్వబడే జ్ఞానం. ఈ సృష్టిలో ఉండే సర్వాత్మలకు ఈ జ్ఞానం ఆవశ్యకత కదా. మెట్ల చిత్రం కూడా ఎంతో బాగుంది. ఎట్లా మనం కింది దిగుతా వచ్చినాము, ఎట్లా ఇప్పుడు పైకెక్కాలా. మెట్ల చిత్రంలో అన్ని ధర్మాల వాళ్ళు ఎట్లా కిందికి దిగినారు, పూజ పూజ్యుల నుంచి పూజారిగా ఎలా అయినారు అనేదంతా ఉంది. కానీ కొందరు బాబా అంటారు అనేక వాదోపవాదాలు చేస్తూ ఉంటారు, రకరకాలుగా ఉంటారు కదా. వాళ్ళకి ఏది తోచితే, వాళ్ళకి ఏది నచ్చితే అది చెప్తూ ఉంటారు.
కొందరు హాళ్ళను తయారు చేస్తూ ఉంటారు వివాహాల కోసం. వారికి కూడా అర్థం చేయించి దృష్టినివ్వండి అని బాబా వివరించారు. మున్ముందు అందరికీ ఈ విషయాలు నచ్చుతాయి. పిల్లలైనా మీరు అర్థం చేయించాలి. తండ్రి ఎవరి వద్దకు వెళ్ళరు కదా, ఆయన వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనం ఇంతమంది పిల్లలు పెట్టుకొని బాబా వెళ్ళాల్సిన అవసరం లేదు. భగవాన్ వాచ, పూజారులు ఎవరైతే ఉన్నారో వారిని ఎప్పుడూ పూజ్యులు అనరు. కలియుగంలో పవిత్రులు ఒక్కరు కూడా లేరు. పూజ్య దేవతల స్థాపనను కూడా అందరికన్నా ఉన్నతోన్నతమైన పూజ్యులు ఎవరైతే ఉన్నారో వారే చేస్తారు. పూజ్య దేవతల స్థాపన ఉన్నతోన్నతులైన పూజ్యుడైన సదా పూజ్యులైన బాబానే చేస్తారు. అర్ధకల్పం పూజ్యులుగా మళ్ళీ అర్ధకల్పం పూజారీలుగా అవుతారు. ఈ బాబా కూడా బ్రహ్మ బాబా ఎంతో మంది గురువుల వద్దకు వెళ్ళారు. అలా గురువులను ఆశ్రయించడం భక్తి మార్గం భక్తి మార్గమని ఇప్పుడు అర్థం చేసుకున్నారు బాబా. ఇప్పుడు పూజ్యులుగా తయారు చేసే గురువు లభించినారు. శివబాబా సద్గురువు, గురువులకి గురువు సద్గురువు లభించినారు. కేవలం ఒక్కరిని కాదు, వారందరినీ తయారు చేస్తారు. బ్రహ్మబాబాని ఒక్కరినే కాదు, అందరినీ, మనల్నందరినీ కూడా బాబా పూజ్యులుగా తయారు చేస్తున్నారు. అందరి ఆత్మలు పూజ్యులుగా సతోప్రధానంగా అయిపోతాయి. ఇప్పుడు తమో ప్రధానంగా పూజారీలుగా ఉన్నారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కలియుగంలో పవిత్రులు పూజ్యులు ఒక్కరు కూడా ఉండరు. ఎక్కడి నుంచి వస్తారు? అందరూ వికారాల ద్వారా జన్మ తీసుకుంటారు కదా. అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. ఇది రావణ రాజ్యం. ఈ లక్ష్మీనారాయణులు కూడా పునర్జన్మలు తీసుకుంటారు, కానీ వారు పూజ్యులు. ఎందుకంటే అక్కడ రావణుడే ఉండడు. రామరాజ్యం అన్న పదాన్ని వాడతారు, కానీ అది ఎప్పుడుందో మరియు రావణ రాజ్యం ఎప్పుడవుతుందో ఇది ఎవ్వరికీ తెలియదు. ఎన్ని వేల సంవత్సరాలని. ఈ సమయంలో ఎన్ని సభలు ఉన్నాయో చూడండి. పలానా సభ పలానా సభ అని ఎక్కడి నుండి అయినా ఏవైనా లభిస్తే ఒకదాన్ని వదిలి ఇంకొక దానికి వెళ్ళిపోతారు. వీళ్ళు ఇచ్చినారంటే క్రిస్టియన్లకి వెళ్ళిపోతారు. ఈ సమయంలో మీరు పారసబుద్ధులుగా అవుతున్నారు. మళ్ళీ ఇందులో కూడా కొందరు ఇరవై శాతం పారసబుద్ధిగా అయ్యారు, కొందరు యాభై శాతం. ఈ రాజధాని స్థాపన జరుగుతోంది. బాబా అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పైనుండి కూడా మిగిలిన మిగిలి ఉన్న ఆత్మలందరూ వస్తారు పరంధామం నుండి. సర్కస్లో కొందరు మంచి మంచి నటులు ఉంటారు, కొందరు మామూలు వారు కూడా ఉంటారు. ఇది అనంతమైన విషయం. పిల్లలకి ఎంత బాగా అర్థం చేయించడం జరుగుతుంది. పిల్లలైనా మీరు ఇక్కడికి రీఫ్రెష్ అయ్యేందుకు వస్తారే గాని ఇక్కడ గాలికి తిరిగేందుకు రారు. రీఫ్రెష్ కావడానికి జమా చేసుకొని పుణ్యం యొక్క ఖాతాని బాబా స్మృతిలో ఉంటూ జమా ఖాతాని పెంచుకునేకొస్తారు. కానీ మీరు ఇక్కడ గాలికి తిరిగేందుకు రారు. రాతి బుద్ధి కల వారిని తీసుకొస్తే వారు ప్రాపంచిక వైబ్రేషన్లలో ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా శ్రీమతం పైన మాయ పైన విజయాన్ని పొందుతున్నారు. మాయ గడియ గడియా మీ బుద్ధిని పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇక్కడైతే బాబా ఆకర్షిస్తారు. బాబా ఎప్పుడూ ఏ తప్పు మాటలను మాట్లాడరు. బాబా సత్యమైన వారు కదా. ఇక్కడ మీరు సత్యమైన సాంగత్యంలో ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా అసత్యమైన సాంగత్యంలో ఉన్నారు. దాన్ని సత్సంగం అని అనడం కూడా పెద్ద పొరపాటే. సత్యమైన వారు ఒక్క తండ్రియే. మనుష్యులు సత్యమైన పరమాత్మను పూజ చేస్తారు. కానీ తాము ఎవరిని పూజిస్తున్నామనేది కూడా తెలియదు. పూజ చేస్తారు కానీ ఎవరిని పూజిస్తున్నాము, వాళ్ళ బయోగ్రఫీ ఏమి, నామరూపదేశ కాలాలేమి, గుణ కర్తవ్యాలేమి అనేది ఎవ్వరికీ తెలియదు. అదే బాబా అంటున్నారు. కావున దాన్ని అంధశ్రద్ధ అంటారు. ఆగాఖానికి ఎంతమంది అనుచరులు ఉన్నారో చూడండి. ఒక గురువు ఆయన కూడా. అతడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అతడికి ఎన్నో కానుకలు లభిస్తాయి. అతన్ని వజ్రాలలో తూంచుతారు. నిజానికి ఎవరు వజ్రాలతో తుంచలేరు. సత్యుగంలో వజ్ర వైడూర్యాలు మీకోసం రాళ్ల సమానంగా ఉంటాయి. వాటిని మీరు ఇళ్లలో పెట్టుకుంటారు. ఇక్కడ వజ్రాలను దానంగా పొందేవారు ఎవరూ లేరు. మనుషుల వద్ద ఎంతో ధనం ఉంది, కావుననే దానం చేస్తారు. కానీ ఆ దానాన్ని పాపాత్ములకు చేసిన కారణంగా దానముని ఇచ్చేవారిపైన కూడా పాపం పెరుగుతుంది. అజామిళ్ళ వంటి పాపాత్ములుగా అయిపోతారు. దానం చేసేదాని కారణంగా కూడా పాపాత్ములతో పాపాత్ములకు దానం చేస్తే మనకి కూడా పాపం వస్తుంది. అందుకే బాబా ఏమంటున్నారు, అజామిల్ లాంటి పాపాత్ములుగా అయిపోతారు. ఇక్కడ భగవంతుడు కూర్చొని అర్థం చేయిస్తారే కానీ మనుష్యులు కాదు. కావుననే మీ చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎల్లప్పుడూ భగవాను వాచ అని వ్రాయబడి ఉండాలి. ఎవరు చెప్పినారు అని అడిగితే భగవత్ భగవంతుడు చెప్పినారు ఈ రహస్యాలన్నీ అని మనం చెప్పచ్చు. అందుకోసమే బాబా అంటున్నారు, ఎల్లప్పుడూ త్రిమూర్తి శివ భగవాన్ వాచ అని రాయండి. కేవలం భగవంతుడని అనడం వల్ల కూడా మనుషులు తికమక పడతారు. భగవంతుడు నిరాకారుడు, కావున త్రిమూర్తి అని తప్పకుండా రాయాలి. అందులో కేవలం శివబాబాయే కాదు, బ్రహ్మ విష్ణు శంకర్లు మూడు పేర్లు ఉన్నాయి త్రిమూర్తి అంటే. బ్రహ్మ దేవతాయ నమః అంటారు, మళ్ళీ అతన్ని గురువు అని కూడా అంటారు. గురు బ్రహ్మ గురు విష్ణు అంటారు కదా. శివశంకర్లు ఒక్కరే అంటారు. శంకరుడు జ్ఞానాన్ని ఎలా ఇస్తారు? అమరకథ కూడా ఉంది. మీరందరూ పార్వతులే. బాబా పిల్లలైన మీ అందరికీ ఆత్మగా భావిస్తూ జ్ఞానాన్ని ఇస్తారు. భక్తి ఫలితాన్ని భగవంతుడే ఇస్తారు. ఒక్క శివబాబాయే. ఈశ్వరుడు భగవంతుడు అని కాదు, శివబాబా అన్న పదం చాలా మధురమైనది.
ఈశ్వరుడు భగవంతుడు అని అనడం కాదు, ఆయన మన నాయన తండ్రి. మధురమైన పిల్లలు అని బాబా స్వయంగా చెప్తున్నారు. మరి వారు తండ్రి అయినారు కదా. ఆత్మలోనే సంస్కారాలు ఉంటాయి, బాబా అర్థం చేస్తున్నారు. అంతేగాని ఆత్మ నిర్లేపి కాదు. తాను నిర్లేపైనట్లయితే పతితంగా ఎందుకు అవుతుంది? తప్పకుండా ఏదో ఒకటి ఆత్మలో ప్రభావం పడుతుంది, అప్పుడే పతితంగా అవుతుంది. భ్రష్టాచారులు కూడా అంటారు, దేవతలు శ్రేష్టాచారులు, మీరు సర్వగుణ సంపన్నులు, మేము నీచులము పాపులము అని వారి మహిమను కూడా చేస్తారు దేవతల ముందుకెళ్ళి. కావుననే స్వయంని దేవతలుగా పిలుచుకోలేరు. ఇప్పుడు బాబా కూర్చొని మనుషులను దేవతలుగా తయారు చేస్తున్నారు. గురునానక్ గ్రంథంలో కూడా ఉంది, మనుష్యసే దేవత కియే కర్తన్ లాగివారని. అనేక మార్లు మనుషుల నుంచి దేవతలుగా తయారు చేసినారని. ఎవరొచ్చి చేసినారు, ఎన్నిసార్లు చేసినారు, ఎప్పుడు చేస్తారు తెలియదు. సిక్కులు కూడా సత్శ్రీ అకాల్ అని భగవంతుని అంటారు. అకాలమూర్తి ఎవరైతే ఉన్నారో వారే సత్యమైన సద్గురువు. కావున ఆ ఒక్కరినే విశ్వసించాలి. ఇంపార్టెంట్ ఇది. ఒకటి అంటారు, ఇంకొకటి చేస్తారు, వారికి దాని అర్థమే తెలియదు. ఇప్పుడు సద్గురువు అకాలమూర్తి అయిన తండ్రి స్వయంగా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు అర్థం చేసుకోవడంలో, ధారణ చేయడంలో. సమ్ముఖంగా కూర్చున్నా కానీ ఏమీ అర్థం చేసుకోరు. కొందరు ఇక్కడి నుండి వెళ్ళగానే వదిలేస్తారు. పిల్లలు ఎప్పుడూ ప్రాపంచిక గొడవల విషయాలను వినకూడదు అని బాబా చెప్తున్నారు. కొందరైతే ఎంతో సంతోషంగా ఇటువంటి విషయాలను వింటారు మరియు వినిపిస్తారు. అక్కడ ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, అట్లా జరిగిందని అనేకమైన విషయాలను వినిపిస్తారు. వినాలా వదిలేయాలి, అంతేగాని దాన్ని మనసులో పెట్టుకోకూడదు. అసలు వినడానికి కూడా టైం ఇవ్వకూడదు, సమయం వేస్ట్ అయిపోతుంది కదా. పిల్లలు ఎప్పుడూ ప్రాపంచిక గొడవల విషయాలను వినకూడదని బాబా చెప్తున్నారు. కొందరైతే ఎంతో సంతోషంగా ఇటువంటి విషయాలను వింటారు మరియు వినిపిస్తారు. తండ్రి మహావాక్యాలను మర్చిపోతారు. బాబా ఏం చెప్పినారంటే చెప్పలేరు, కానీ ఎక్కడేం జరిగినా అవన్నీ చెప్తారు. నిజానికి మంచి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు తమ సేవ డ్యూటీని పూర్తి చేసుకొని మళ్ళీ తమ నశాలో యోగంలో నిమగ్నమై ఉంటారు. కృష్ణుడు మరియు క్రిస్టియన్లకు చాలా మంచి సంబంధం ఉంది, రాశి కలుస్తుందంటారు బాబా. కృష్ణుని రాజ్యం ఉంటుంది కదా, లక్ష్మీనారాయణల పేరు తర్వాత వచ్చింది. వైకుంఠం అని అన్నప్పుడు వెంటనే కృష్ణుడు గుర్తుకొస్తాడే గాని లక్ష్మీనారాయణలు గుర్తుకురారు. ఎందుకంటే కృష్ణుడు చిన్న బా చిన్న పిల్లవాడు, చిన్న పిల్లలు పవిత్రంగా ఉంటారు. లక్ష్మీనారాయణల కంటే సత్వప్రధానులు శ్రీకృష్ణుడు కదా, రాధాకృష్ణులు.
పిల్లలు ఏ విధంగా జన్మ తీసుకుంటారో కూడా మీరు సాక్షాత్కారం చేసుకున్నారు. నర్సులు నిల్చొని ఉంటారు, వెంటనే ఎత్తుకొని సంభాళిస్తారు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇలా వేర్వేరుగా పాత్రను అభినయిస్తారు. ఏది జరిగినా అది డ్రామానే. ఇందులో సంకల్పమేమీ నడవదు. ఇది డ్రామా రచింపబడి ఉంది. డ్రామా ప్లాన్ అనుసారంగా మన పాత్ర కూడా నడుస్తుంది. మాయ ప్రవేశము జరుగుతుంది మరియు తండ్రి ప్రవేశము జరుగుతుంది. ఇంపార్టెంట్. కొందరు తండ్రి మతం పైన నడుస్తారు, కొందరు రావణి మతం పైన నడుస్తారు. రావణుడు ఎటువంటి వాడు? అతన్ని ఎప్పుడైనా చూసారా? బాబా అడుగుతున్నారు. ఓహో, కేవలం చిత్రాలను తయారు చేస్తారు. శివబాబాకైతే ఈ రూపం ఉంది, జ్యోతి స్వరూపులు. రావణికే రూపం ఉంది. పంచవికారాల రూపీ భూతాలు ఎప్పుడు ప్రవేశిస్తాయో అప్పుడు రావణుడు అంటారు. ఇది భూతాల ప్రపంచం, అసురుల ప్రపంచం. మన ఆత్మ ఎప్పుడు బాగుపడుతుందో మీకు తెలుసు. ఇక్కడ శరీరం కూడా అసురీ శరీరమే. ఆత్మ బాగుపడుతూ బాగుపడుతూ పావనమైపోతుంది. మళ్ళీ ఈ యొక్క శరీరాన్ని వదిలేస్తుంది. మళ్ళీ మీకు సతోప్రధానమైన శరీరం లభిస్తుంది, కంచనకాయ శరీరం లభిస్తుంది. ఎప్పుడైతే ఆత్మ కూడా పవిత్రంగా అవుతుందో అప్పుడే లభిస్తుంది. బంగారం మంచిది ఉంటే నగలు కూడా మంచిగా తయారవుతాయి. బంగారంలో లోహాన్ని కలుపుతారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ పోయి బాబా ఎట్లెట్లా అర్థం చేయిస్తారు చూడండి. మనుషులకి ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో సృష్టి ఆది మధ్యాంత జ్ఞానము ఉంది. మనుషులకి ఇవేమీ తెలీదు. ఋషులు మునులు మాకు తెలియదంటూ చెప్పారు. కానీ వారిని అడగడం జరగదు. ఎవరు అడుగుతారు? గురువులనే అడగడం జరుగుతుంది. మీరు వారిని ఈ ప్రశ్న అడగవచ్చు. మీరు అర్థం చేయించేందుకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. మీ గొంతు పాడైపోతుంది. పిల్లలు ఎవరైతే అర్థం చేసుకున్నారో వారికే తండ్రి వినిపిస్తారు కదా. మిగిలిన వారితో వ్యర్థంగా ఎందుకు చెప్తారు? వేస్ట్ కదా వాళ్ళతో మాట్లాడడం బాబా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. ముఖ్య సారం, సేవ డ్యూటీని పూర్తి చేసి మీ నషాలో మీరు నిమగ్నమై ఉండాలి. ఇది సేవ అయిపోతానే మొబైల్ కాదు, సేవ అయిపోతానే బాబా యొక్క స్మృతిలో నిమగ్నమై ఉండాలి. వ్యర్థ విషయాలను వినకూడదు, వినిపించకూడదు. ఒక్క బాబా మహావాక్యాలనే స్మృతిలో ఉంచుకోవాలి, వాటిని మర్చిపోకూడదు.
మనం ఏమంటాం? అన్నీ గుర్తుంటాయి, బాబా మురళీనే గుర్తుండదక్క అంటాం. ఒక పాయింట్ చెప్తే అయిపోయింది. ఇంకా సెకండ్ పాయింట్, సదా సంతోషంగా ఉండేందుకు రచయిత మరియు రచనల జ్ఞానం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అప్పుడు సంతోషంగా ఉంటాం. ఏముంది, ఏం తెచ్చుకున్నాం, ఏం తీసుకోబోతాం, ఈ సృష్టి యథాతథంగా తిరుగుతూ ఉంది. ఐదు వేల సంవత్సరాల కిందట కూడా ఇట్లే అయింది, ఇప్పుడు కూడా అవుతా ఉంది. దీన్ని నేను ఐదు వేల సంవత్సరాల కిందట కూడా ఈజీగా దూరం చేసుకున్నా, ఇప్పుడు చేసుకుంటా. ఇది ఇది ఎప్పుడైతే మన మనసులో ఉంటుందో అప్పుడు బుద్ధి నిశ్చింతగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దాన్నే రమిస్తూ ఉండాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఏ విషయంలోనూ సంకల్పాలు రాకుండా డ్రామాను బాగా అర్థం చేసుకొని పాత్రను అభినయించాలి. ఎవరెవరు పాత్ర ఎట్లెట్లుందో అది ప్లే చేస్తూ ఉన్నారని తెలుసుకొని పాత్రను అభినయించాలి. బాగా అర్థం చేసుకోవాలి డ్రామాని. నంబర్ వారుగా ఉన్నాం. వరదానం, నేను అనే భావనను బాబాలో ఇముడ్చుకునే నిరంతర యోగి సహజ యోగిగా కండి. నాది నాది అనేది బాబాదిగా మార్చేసే నిరంతర యోగి సహజ యోగిగా కండి. వివరణ, ఏ పిల్లలకైతే తండ్రి పైన ప్రతి శ్వాసలో ప్రేమ ఉంటుందో, ప్రతి శ్వాసలో బాబా బాబా అని అంటూ ఉంటారో వారికి యోగంలో శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. స్మృతికి గుర్తు ఎప్పుడు కూడా నోటి నుంచి నేను అన్న మాట రాదు, బాబా బాబా అన్న మాటనే వెలువడుతుంది. నేను అనే దాన్ని బాబాలో ఇముడ్చుకోవాలి. బాబా వెన్నెముక లాంటి వారు, బాబా చేయించేవారు, బాబా సదా తోడుగా ఉన్నారు. బాబా మీతో మీతోనే ఉంటాము, మీతోనే తింటాము, మీతోనే నడవాలి, తిరగాలి అని ఇమర్జ్ రూపంలో స్మృతిలో ఉండాలి. అప్పుడే సహజ యోగి అని అంటారు. స్లోగన్, నేను నేను అని అనడం అనగా మాయరూపి పిల్లిని ఆహ్వానించడం. నేను నేను అనేదంటేనే మాయరూపి పిల్లిని ఆహ్వానించడం. ఈరోజు పదో తేదీ కదా, అవ్యక్త ఇషారా. ఎవరైతే ట్రస్టీగా ఉంటారో వారు సదా నిశ్చింత చక్రవర్తులుగా అనగా చింతల నుండి దూరంగా ఉంటారు. నేను మాస్టర్ సర్వశక్తివాన్ అని వారికి ఆత్మిక నశ ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ వారు స్వయం తేలికగా ఉంటారు, సదా అతీతంగా ఉంటారు. వాతావరణ ప్రభావం లేకి ఏమాత్రము రారు. తన ప్రభావం వేస్తారే కానీ అన్ని ఆత్మలపైన వాతావరణ ప్రభావం లేకి కూడా రారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.